హాయ్, నమస్తే. ఆర్సీజీ న్యూస్కు స్వాగతం. కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు.
వాయిస్.
హలో, నా పేరు చాంద్ బాషా, సంతెకుడూరు గ్రామం. ఎన్ని రోజులు మేము టీడీపీలో ఉంటే ఎన్ని రోజులు మేము టీడీపీలో ఉంటే అక్కడ బీజేపీ పార్టీలో కుమ్మక్కైన గురించి మేము సాయన్న పార్టీలో వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయినాం. ఈరోజు మేము నూట పద్దెనిమిది ఇండ్లు మాయి, మేము అన్నదమ్ముల మొత్తం ఈరోజు సాయన్న ఆధ్వర్యంలో వచ్చినాం.
ఏ ఊరన్నా?
సంతెకుడూరు గ్రామం వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అయ్యాం.
తాత ఆధ్వర్యంలో, తర్వాత హైదరాబాద్ ఆధ్వర్యంలో దాదాపుగా నూట పద్దెనిమిది ఇండ్లు, అంటే నూట పద్దెనిమిది కుటుంబాల వాళ్ళ ఫ్యామిలీ ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు దాదాపు ఇరవై మంది, ఇరవై కుటుంబాలు వచ్చినాయి. ఏదన్నా తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న వాళ్ళు మా ముస్లిమ్స్ అంతా కూడా నట్టేట ముంచిందని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు మన పార్టీలోకి వచ్చి ఉన్నారు. ఏదున్నా ఒక నిబంధనలు నియమాలు లేవు వాళ్ళకి. తెలుగుదేశం పార్టీ వాళ్ళ అవసరాల కొద్దీ వాళ్ళు మారుతూ ఉంటారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కేసులు తొలగించుకునేదానికి ప్రయత్నం చేసిన భాగంగానే ఈరోజు ఆ కూటమిలో చేరాలని చెప్పేసి కూడా వాళ్ళు బాగా అర్థం చేసుకున్నారు. కాబట్టి ఈ రోజంతా వచ్చి మన పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. ఏదున్నా కూడా ఒకటే చెప్తా ఉన్నా, పార్టీలోకి వచ్చినాక ఒక నమ్మకంతో మీరు వచ్చినారు కాబట్టి బాగా బలంగా చేయండి, మంచి మెజార్టీ రావాలా. ఏదున్నా కూడా మీకు ఏ ఏ ఏ సహకారం కావాలన్నా కూడా మేము మద్దతు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మీరు కూడా గమనించుకోవాలా, ఇన్నాళ్ళు టీడీపీలో ఉన్నానంటే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినారు. మీరు అది గమనించుకోవాలి. ఎందుకంటే మన ఆ రోజుల్లో ఆయన పెద్ద ఆయన మైనార్టీల పరంగా నిలబడ్డాడు. అది మీరు ఆలోచన చేసుకోకుండా ఇన్నేళ్ళు దాదాపు ఇరవై ఏళ్ళుగా తెలుగుదేశం పార్టీలో ఉండి ఈరోజు మళ్ళా మా పార్టీలోకి రావడం చాలా సంతోషంగా ఉన్నా మీరు కూడా ఒక నమ్మకంతోనే పార్టీకి పనిచేయండి. ఏదున్నా కూడా మీకు తోడుగా మేమంతా ఉంటాం. ఎందుకంటే రాఘవేంద్ర రెడ్డి కృషి, ప్రతాప్ రెడ్డి కృషి, వీళ్ళందరి కృషి కూడా ఎక్కువ ఉంది ఈ పార్టీలోకి తీసుకురావడానికి కూడా. ఎందుకంటే అక్కడ ముస్లిమ్స్ చాలా మంది ఉన్నారు. ముస్లిమ్స్ పరంగా మన పరంగా కూడా ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అయినా దాదాపుగా వేల ఎనిమిది వందల ఓట్లు ఉన్నాయి. ఈ ఎనిమిది వందల ఓట్లు ఒక ఓటు పక్కకు పోకుండా ఏదో మంచి మెజార్టీ వచ్చేటట్టు చేస్తే ఏదున్నా కూడా మీకు ఎప్పుడు కూడా అండగా నిలబడతామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా అవకాశాల పార్టీ, ఏదున్నా కూడా ఇలాంటి వాళ్ళు నమ్మద్దండి అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు బీజేపీ క్యాండిడేట్ వచ్చి నిలబడి మళ్ళీ బీజేపీతో కుమ్మక్కైంది కాకుండా బీజేపీ క్యాండిడేట్ పెట్టారు. ఇవన్నీ కూడా ప్రతి వాళ్ళు ఆలోచన చేస్తా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇక్కడే పుట్టినా, ఇక్కడే పెరిగినా, ఇక్కడే చదువుకున్నా మళ్ళా మాకు మద్దతుగా ఉంటారా, లేకపోతే చిత్తూరు నుంచి వచ్చి ఎక్కడ ఉన్నారో అడ్రస్ లేని వాళ్ళు కూడా వచ్చి నిలబడ్డారు ఈరోజు. అలాంటి వాళ్ళకి స్వార్థ రాజకీయాలు చేస్తా ఉన్నారు అంతా కూడా ఆదోని సంబంధించినటువంటి ఆ పార్టీ నాయకులంతా కూడా. ఏదున్నా ప్రతి మనిషి ఆలోచించుకోమని చెప్పేసి మాత్రం నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి నాయకులు.